Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీ లైక్ చేయడం నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను munakya pachadi చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా మునక్కాయల్ని తీసుకోవాలండి. నేను ఇవి ఒక 20 దాకా ఉంటాయండి మునక్కాయలు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పీల్ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా స్టవ్ వెలిగించి వేరే కడాయిలో ఆవాలు తీసుకోవాలండి. ఒక అరకప్పు ఆవాలు, ఒక 2 స్పూన్ల మెంతులు అండి. ఇవి బాగా చిటపటలాడేంత వరకు బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మెంతులు అనేవి ఎక్కువసేపు రోస్ట్ చేయొద్దు, చేదుదనం వచ్చేస్తుందండి. ఇంక ఇది పక్కకు తీసేసుకోవాలి, చిటపటలాడుతుంది. ఇప్పుడు మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఒక పావు కిలో ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని మనం మునక్కాయలని బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మెంతులు ఆవాల్ని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కల్లుప్పు అండి, కల్లుప్పు ఒక అరకప్పు వేసేసుకోవాలండి. ఇందులోనే వేసేసి బాగా మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. మనం మునక్కాయలు కూడా రోస్ట్ అయిపోయాయండి. వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసేసి వీటిని కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా మిగతా కొన్ని ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేద్దామండి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఆలోపు నేను చింతపండు నానేసేదానండి. చింతపండును కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం మెంతుల పేస్ట్ దీంట్లోనే వేసేసి చింతపండును కూడా బాగా మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని జల్లించుకోవాలి. చింతపండు రసాన్ని మెత్తగా జల్లించుకోవాలి. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా చింతపండు పుల్లలు అవి ఇవి కాడలు ఉన్నాయి ఇందులోకి వచ్చేస్తానండి జల్లెడ పడితే.
బాగా పేస్ట్గా ఇలా మెత్తగా చూడండి, ఇలా మొత్తం పిప్పి అనేది బయటకు వస్తుందండి. మన మునక్కాయలు కూడా ఉడికిపోయాయి. ఇవి కూడా పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు మన చింతపండు రసాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి దీన్ని కూడా ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి, వేడి ఆయిల్ వేస్తున్నాను. కడాయికి అంటుకోకుండా ఉంటుంది, పసుపు కూడా బాగా కలిసిపోతుంది. దీన్ని బాగా కలిపేసి 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. దీన్ని కూడా చింతపండు రసాన్ని కూడా ఉడికించుకుంటేనే మనకి పచ్చడి అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి, మన చింతపండు కూడా ఉడికి దగ్గరగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలండి. ఇది కూడా ఇలా చల్లార్చుకొని మన మునక్కాయని మనం ఇందాకలా కాగబెట్టుకున్న నూనెలోనే ఒక 2 స్పూన్ల ఆవాలు, ఒక 8 ఎండుమిర్చి మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు అండి, పోసు కోసం అండి ఇది. వేసేసుకొని బాగా వెల్లుల్లి అండి, వెల్లుల్లి వేసేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మెంతిపొడి, ఆవపొడి, కారం ఒక కప్పు అండి, కారం ఒక కప్పు చూసి వేసుకుందామని అరకప్పే కప్పు మొత్తం వేసేసానండి. చింతపండు గుజ్జు మాత్రం మొత్తం వేసేయాలండి. ఉప్పు నేను ఇందాకలే వేసాను కాబట్టి అరకప్పు నేను ఉప్పు ఇందులో యాడ్ చేయట్లేదండి, తర్వాత చూసి వేసుకుంటాను మూడో రోజు. ఇప్పుడు మనం పోసు పెట్టిన తాలింపుని పెట్టిన అది కూడా చల్లార్చుకొని దీంట్లో కలిపేసేయాలండి. ఆయిల్తో సహా మొత్తం వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది మనకు మన munakya pachadi అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది ఇది. వేడి వేడి అన్నంలో అయినా సరే, చల్ల అన్నంలో దేంట్లో అయినా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి అండి. ఇలా ఏదైనా పచ్చళ్ళు ఉన్నప్పుడు ఇలా కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది కదండి. నాకైతే భలే నచ్చుతుందండి. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. లైక్ చేసి Subscribe చేయండి. కామెంట్ అయితే చేయండి అండి, మర్చిపోకండి.